మస్తు మస్తు టైం తీసుకుని మస్తు చేసినాం మేడం, కానీ అక్కడ రాలేదు
అంతే
రాలేదు. కానీ ఏనన్నా బాబు ఒక బుజ్జి మా మరిది బిడ్డ ఉండే, ఆ బుజ్జి నీలకనే ఉండే మేడం. అయితే ఆ బుజ్జి వాళ్ళ అమ్మ చనిపోతే సాదుకుంటామని ఇన్ని రోజుల దాకా ఆమె మీద ఆశ పెట్టుకున్నాం. కానీ పెట్టుకుంటే ఆమె వాళ్ళ మేనమాలు తోలి తోలి అంటే వాళ్ళు నా కాడ అప్పుడు తోలి ఏమంటే అక్కడ నువ్వు ఏడాదికి ఒకసారి వస్తావు తోలి అని అన్నారు మేడం. వాళ్ళ అమ్మ అన్నది కదా, మీరు సంవత్సరానికి ఒకసారి వస్తారు దేశం వస్తే, బుజ్జిని తోలిస్తే మళ్ళీ నాకు నా బిడ్డే చనిపోయింది బుజ్జే ఉందని అనుకుంటా అని వాళ్ళ అమ్మ అన్నది. వాళ్ళ అమ్మ అని తోలియలే. అయితే మళ్ళీ మేము ఇక్కడ వచ్చినాక తోలిచ్చారు వాళ్ళు. తోలిచ్చినాక అది ఏమైందో ఏమో మేడం తెలియదు. కానీ వాళ్ళ మామ అన్నాడుగా జర తోలేసి వెళ్ళా మళ్ళీ నేను వెంబటే తోలిస్తా అంటే ఇదే టైం మేడం. ఇప్పుడు ఐదేళ్ళు అయిపోయింది ఆ బుజ్జి, పదిహేడు ఏళ్ళు ఉండే. అయితే ఆ బుజ్జినే ఇంకా మా ఆయన అన్నాడు కదా, మనకు పిల్లలు లేనందుకు మనకు మా తమ్ముని బిడ్డ ఉంది కదా బయట పిల్ల ఎందుకు, ఆమె మారదల్లి పెళ్లి చేస్తుందా, మనం చేద్దాము సాదుకుందాము, ఆ పిల్ల కడుపు కాయో పిందో కాస్తే మనకు అక్కర వస్తుంది, మనమే సాదుకొని పెళ్లి చేద్దామని అన్నాడు. బుజ్జిని సాదుకుంటే ఇంకా ఆమెనే పెళ్లి చేద్దాం అనుకున్నాం మేడం. అయితే మారదల్లి కదా ఆమె చేస్తుందో చేయదు, మేము మనమే చేద్దాము అని అనుకున్నాం. అయితే ఆ బుజ్జిని సాదుకొని పెళ్లి చేస్తామన్న ఆశ స్వప్నం ఉన్నాం. అయితే వాళ్ళ మామయ్య మరి ఎందుకో తోలి రా చెల్లె మళ్ళీ తోలి అంటే తోలిచ్చిన. తోలిస్తే మరి ఆడ ఏమైంది ఎట్లయిందో మేడం, ఆ బుజ్జి మందు తాగి చనిపోయింది.
అబ్బా.
అందుకనే ఇప్పుడు కోర్సు చేస్తున్నాం. కానీ ఏమన్నా ఒక బుజ్జి పాప దొరికితే సాదుకుందామని ఇంకా మేము కూడా ట్రై చేస్తున్నాం. ఇంకా మేము హాస్పిటల్ అన్నీ తిరిగినాం మేడం, తిరిగినాం కానీ ప్రయత్నం లేకుండా
అంటే ప్రాబ్లం ఏమన్నారు?
ప్రాబ్లం అనేది నా వద్దనే ఉన్నట్టు ఆయన మంచిగా.
కానీ మీ ఆయన మీ అత్త వాళ్ళు మీ అందరు చాలా గొప్ప వాళ్ళు. ఎందుకంటే ఇవాళ రేపు ఎట్లా అంటే సమాజంలో ఒక రెండు మూడు ఏళ్ళు కాగానే పిల్లలు కావట్లేరు పిల్లలు కావట్లేరు అని ఇంటోళ్ళతోని బయటోళ్ళతోని చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటిది మీ ఆయన నిజంగా గొప్పోళ్ళే, మీ అత్త వాళ్ళు అయినా కానీ నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. నిజంగా నువ్వు నవ్వుతూ ఉన్నావు కానీ ఇన్ని బాధలు ఉంటాయని చూడండి తెలుస్తుంది, మందలిస్తే కానీ తెలుస్తుంది. సో మీరు పిల్లలు తెచ్చుకొని చదువుకోవాలన్న మనసు కూడా మీది గొప్ప మనసు అన్నట్టే నిజంగా.
తెచ్చుకుంటాం మేడం, ఇప్పుడు ఎన్ని పైసలైనా ఎట్లయినా తెచ్చుకుంటాం మేడం. తెచ్చుకొని సాదుకోకుంటే ఇప్పుడు రేపు పెద్ద మనుషులం అయినాక బాధ వస్తుంది మేడం.
అవును
ఇప్పుడు మా ఆయన మంచి ఆయన మేడం, మా ఆయన మెయిన్ మా ఆయన మంచి ఆయన, వాళ్ళ అన్నదమ్ములు కూడా మమ్మల్ని ఎవరు ఏమన్నారు.
అంతే.
మా ఆయన నేను పెళ్లి చేసుకుంటా, నేను ఎన్నోసార్లు చెప్పిన మా ఆయన పెళ్లి చేసుకోమని చెప్పిన, చెప్తే ఆయన వద్దులేమన్నా రాత ఎంత ఉంటే అంతే జరుగుద్దని.
బా మా నిజంగా మీ ఆయనకి నేను నిజంగా ధన్యవాదాలు, నిజంగా నమస్కారం పెడుతున్నా. ఎందుకంటే ఇవాళ రేపు అంత మంచి భర్త దొరకడం నిజంగా మీకు అదృష్టం. పిల్లలు లేకున్నా తను ఎంత గొప్ప మన్ ఎంత మంచి మనిషి దొరికిండో మీకు భర్తగా, నిజంగా దేవుడు అదొకటి మీకు ప్రసాదించిండు. సో అంత
ఎప్పుడు పూజలు చేయకోను మేడం, నేను ఎప్పుడు పూజలు చేస్తా.
ఆ
నా కిస్మత్ అట్లా ఉంది కదా, నా కిస్మత్ బాగుంది అసలు మెయిన్, అందుకనే నేను నా భర్త అనేది అట్లా.
ఆ ఉమ్. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా ఇది అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్ని
అన్ని అన్ని మంచిగా ఉన్నాయి మేడం మాకు, అన్ని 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 ఉన్నాయి. బావి ఉంది, సెలుకుంది, ఇల్లు కట్టినా అన్ని చేసినా కానీ పిల్లలు లేరు.
ఉమ్.
అది అట్లా ఏం చేస్తాం మేడం.
అంతేలే, అందరికి దేవుడు ఒక తిరిగా ఇస్తే దేవుని కూడా ఎవరైనా తలుసుకోలేం కదా.
ఆ అది మేడం, ఇల్లు కూడా మస్తు ఇల్లు కట్టుకున్నా, అన్ని బాత్రూమ్ నీళ్ళు అన్ని సప్లై, నీళ్లు మొత్తం దేనికి పడితే దానికి టాంకి మీద పడితే అన్ని మంచిగా ఉన్నాయి. అసలు నాకు బొంబాయిలో కూడా ఇల్లు ఉండే మేడం, మూడు ఇల్లు ఉండే నాకు.
ఆ.
ఒకటి మున్సిపాలిటీ వాళ్ళు కూలగొట్టిర్రు.
అబ్బా.
అయితే ఆ ఇల్లే ఇప్పుడు లేకుండా పోయింది కాబట్టి ఇల్లు వచ్చినాం, లేకపోతే ఇల్లు వస్తలేం ఇంకా అమ్మేము.
ఉమ్.
ఆ ఇల్లు మున్సిపాలిటీ వాళ్ళు కూలగొట్టిర్రు, పెద్ద బిల్డింగ్లు పడ్డాయి మేడం.
బా.
అందు గురించి ఇక మాకు ఉండటానికి కిరాయి కట్టలేకపోయినాం. ఇంతకుముందు సొంత ఇళ్ళల్లో ఉన్నాం కాబట్టి. ఇంకా కరెంట్లు కూడా ఉన్నాయి అక్కడ, రేషన్ కరెంటు.
ఉమ్.
ఇంతకుముందు ఇట్లా సొంత ఇండ్లలో ఉండి ఓట్లు ఇట్లా నాకు ఓట్లు ఉన్న పెళ్ళి అయినాక నేను పోయినాక కొన్ని ఏళ్ళకి వచ్చింది.
అవును.
మాకు చిన్నప్పుడే చేసారు పెళ్ళి, నాకు పదమూడు ఏళ్ళు పడ్డప్పుడు చేసారు.
ఎన్నేళ్ళు చేసిర్రు? అబ్బా. ఆ.
అయితే మళ్ళీ పెద్ద మనిషి అయినాక తీసుకుపోయారు.
ఉమ్.
అయితే ఇక అప్పుడు ఇక అప్పటి నుంచి ఇక నాకు ఓటు గిట్ల అక్కడనే వచ్చింది ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ వచ్చినాక ఇక్కడ వచ్చింది, కానీ ఇప్పుడు అక్కడనే ఓట్లు వచ్చినాయి మాకు, ఇద్దరికి అక్కడనే ఓట్లు వచ్చినాయి.
ఉమ్.
అప్పుడు అంత ఏజ్ లేదు, పద్దెనిమిది ఏళ్ళు లేము మేము బొంబాయి పోయినప్పుడు.
ఆ. అవును, పద్దెనిమిది ఏళ్ళకి ఓట్లు వచ్చేది.
అట్లా భాష బీస ఫుల్ మాట్లాడతా నేను.
అయ్ మరి హిందీలో ఒక పాట పాడరా?
ఇందులో పాటలు ఏముంటాయి మేడం, ఒకటే గదే ఉంటది, ఓళ్ళు పాటలు ఒకటి ఉంటది.
సరే పాడు.
పాడాలనా?
ఆ.
సేటుకు చెప్పల్ మంగాయ తెర రంగు బదులాయ, సేటానికి సాడి మంగాయ తెర రంగు బదులాయ, సేటుకు బూటు మంగాయ తెర రంగు బదులాయ, సేటానికి సాడి మంగాయ తెర రంగు బదులాయ. ఇందులో పాటలు ఎక్కడ వాళ్ళకి ఏం అర్థం అయితే మేడం.
ఏం కాదు, నీకు ఇన్ని పాటలు వస్తే పాడు, ఇంకా వస్తే పాడు, బాగుంది. నాకు కూడా అర్థం తెలియదు, నీ తర్వాత అర్థం పడతా, పాట పాడు.
కంచి మేకల పాలు పోసి జాలి మొగ్గలైలో పెంచుకుంటే నాయి కూరులు జాలి మొగ్గలైలో, ఒక్కనాటి వలపులకు జాలి మొగ్గలైలో పక్కనేసి మాపుకుంటి జాలి మొగ్గలైలో, బాయి బాయి తిరిగేదానా జాలి మొగ్గలైలో, బావుల్ల బట్టలు ఉతికేదానా జాలి మొగ్గలైలో, బట్ట సంగతి నాకు తెలుసు జాలి మొగ్గలైలో, వల్లగాదు మళ్ళీ పోవే జాలి మొగ్గలైలో, కట్ట కట్ట తిరిగేదానా జాలి మొగ్గలైలో, కట్టెకి కేకేసేదానా జాలి మొగ్గలైలో, కేకా సంగతి నాకు తెలుసు జాలి మొగ్గలైలో, వల్లగాదు మళ్ళీ పోవే జాలి మొగ్గలైలో, సింతంపల్లి కట్ట మీద జాలి మొగ్గలైలో, శివుడు మెచ్చిన గంగరేగు జాలి మొగ్గలైలో, దానికున్నై దూర వండ్లు జాలి మొగ్గలైలో, కన్నా లంజల కండ్లు మండు జాలి మొగ్గలైలో, ఒక్కనాటి వలపులకు జాలి మొగ్గలైలో పక్కనేసి మాపుకుంటి జాలి మొగ్గలైలో. పాడుతా ఉంటే పెద్దగా ఉంటాయి మేడం.
చూసిరా అమ్మగారు అనసూయమ్మ గారి పాటలు ఎంత ఆనందంగా ఎంత బాగున్నాయో, నిజంగా వింటా ఉంటే వినాలనిపిస్తుంది. అన్ని చిలిపి పాటలే, చాలా నవ్వుకోవాల్సి వచ్చింది. సో అమ్మకి ఎన్ని బాధలు ఉన్నా కానీ పాట రూపంలో చాలా ఆనందపడుతుంది. నిజంగా ఇలాంటి వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. చూసారు కదండి, మరొక సింగర్ తో మీ ముందుకు వస్తాను. Thank you so much.